శ్రీమాత్రే నమః. ఈ వారం నవగ్రహ స్థితి. వృషభ రాశి యందు రవిగ్రహ సంచారం జరుగుతున్నది. మేషరాశి యందు శుక్రుని యొక్క సంచారం ఉన్నది. మిథున రాశి యందు బుధ గురుల యొక్క సంచారం ఉన్నది. సింహమందు కుజకేతువులు సంచరిస్తూ ఉన్నారు. కుంభమందు రాహువు, మీనమందు శనీశ్వరుడు సంచారం చేస్తూ ఉన్నారు. ఈ వారంలో చంద్రుడు తులా, వృశ్చికం, ధను రాశులు యందు సంచరించబోతున్నారు. వృషభ రాశి. వృషభ రాశి వారికి శుభకాలం కొనసాగుతోంది. కీలక నిర్ణయాలకు సరైన సమయం. ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. దైవబలం సహకరిస్తుంది. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. ఉద్యోగంలో ప్రశంసలు అందుతాయి. అవసరానికి తగినంత డబ్బు సమకూరుతుంది. రుణ సమస్యలతో జాగ్రత్త. రాశ్యాస్తు రెండవ స్థానంలో ఉన్నటువంటి బుధగురులు యోగిస్తూ ఉన్నారు. శనీశ్వరుడు యోగిస్తూ ఉన్నారు. రాహువు అనుకూలంగా ఉన్నారు. చంద్రబలం ఉన్నది. ఈ 5 గ్రహాల తాలూకు అనుకూలతల వల్ల వృషభ రాశి వారికి గోచార రీత్యా చాలా బలమైనటువంటి స్థితిగా చెప్పవచ్చు. అయితే ఈ రాశి వారిలో అర్ధాష్టమ కుజుడు కేతువుల యొక్క యుతి ఇది కొంత ప్రభావాన్ని చూపిస్తుంది. ముఖ్యంగా చతుర్థ భావం అనేది చాలా కీలకము. వృత్తి, విద్య, బంధువులు, తల్లిగారు లేదా గృహము, మాతృబలము, సుఖము, దీనికి సంబంధించినటువంటి స్థానము. అందు కుజగ్రహ సంచారము కొంత మానసికమైనటువంటి శారీరకమైనటువంటి ఇబ్బందులు కలగజేయడానికి అవకాశం ఉంది. ఇక్కడ మిగతా గ్రహాల స్థితి చాలా బాగుండటం వలన, అనగా మిగతా 3 గ్రహాల తాలూకు దీర్ఘ సంచార గ్రహాల తాలూకు అనుకూలతలు ఉండడం వలన ఈ కుజకేతువుల వలన వచ్చినటువంటి చిన్నపాటి సమస్యలు ఏమైనా ఉన్నా కూడా వారు తగ్గించగలుగుతారు. ఉదాహరణకు కుజుడు చతుర్థ భావం మందు ఉద్యోగంలో ఒత్తిడిని కలిగించి ఆ ఉద్యోగ మార్పుకు గాని లేదంటే ఉద్యోగపరమైనటువంటి ఇబ్బందులనైనా సృష్టించి ఉద్యోగాన్ని తీసేసినా కూడా గురుడు వెంటనే ఆర్థిక పరిపుష్టిని కలిగించడానికి ఇంకొక మంచి ఉద్యోగాన్ని ఇస్తారు. లేదా శని లాభస్థానమందు ఉండి ఏదైనా రెఫరెన్స్తో కూడిన ఉద్యోగాన్ని ఇస్తారు. విదేశాల్లో ఉండి ఉద్యోగాన్ని కోల్పోయే అక్కడ ఉండడానికి ఏమైనా అనిశ్చితి నెలకొన్నప్పుడు వెంటనే శని రాహువులు మీకు ఏదో ఒక విధంగా కాపాడుతూ ఉంటారు. కుజుడు వలన ఏర్పడినటువంటి ఆర్థిక సమస్యలు లేదా కుటుంబపరమైన ఇబ్బందులు, ఉద్యోగము, చదువు, వ్యాపారము వీటిలో ఏ సమస్యలు వచ్చినప్పటికీ కూడా మిగతా గ్రహ సంపత్తి వాటిని కాపాడుతుంది. గుర్తుపెట్టుకోవాల్సిందల్లా ఏదైనా ఒక ఉపద్రవమో ఇబ్బందో వచ్చినప్పుడు కృంగిపోకుండా ఇది కుజుడి వలన కలిగింది కదా, కుజకేతువుల యొక్క యుతి వలన జరిగింది కదా, అలాగే జన్మమందు రవి ఉన్నారు కదా, జన్మరాశి యందు రవి సంచారం కూడా శారీరకమైనటువంటి శ్రమను సూచిస్తుంది. కాబట్టి ఈ 3 గ్రహాలు ఇచ్చే ప్రతికూలతలన్నీ మిగతా గ్రహాలు తీసేస్తాయి. దానికి కొంత సమయం పడుతుంది అనేటటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఉద్యోగం పోయింది, భయపడాల్సిన పని లేదు, ప్రయత్నం చేస్తే ఇంకో ఉద్యోగం వస్తుంది వెంటనే అనేటటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అది ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, చదువు పరంగా ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ సమస్యలు వస్తాయి, అనుభవిస్తారు, తిరిగి వాటి నుండి అతి తొందరగా బయటపడతారు. ఏదైనా అనారోగ్యం వస్తుంది, తిరిగి తొందరగా రికవరీ అయ్యేటటువంటి విధంగా ఈ గ్రహస్థితి ప్రోత్సహిస్తుంది. ఈ విషయాన్ని ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఏదైనా ఇబ్బంది వస్తే వెంటనే దానికి సంబంధించినటువంటి రికవరీ ఉంటుంది. కాబట్టి మిగతా గ్రహాలన్నీ కూడా ఈ దోషాలు తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నట్టు. వృషభరాశి వారు ఈ వారం మరింత అనుకూలమైన ఫలితాలు సాధించడానికి లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని ప్రతినిత్యం పారాయణం చేయడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో వృషభరాశి వారికి కలిసి వచ్చే రోజు గురువారం. అదృష్ట సంఖ్య 5, అదృష్ట వర్ణం పసుపు. శుభం భూయాత్.